శ్రీ గురుభ్యో నమః. Garuda Kethanamu ఇది శ్రీకృష్ణుని కథా విశేషములను, అందులోని ధర్మ మర్మములను, తత్వమును, పరమార్థమును మనకు చక్కగా అందచేయునటువంటి పరమపావనమైన గ్రంథము. కృష్ణావతారమందలి నిగూఢములైన అంశములు అనేకములు భాగవతము, మహాభారతము, విష్ణు పురాణము, హరివంశము, బ్రహ్మవైవర్త పురాణము మొదలైన వాటి యందు అంతర్లీనముగా ఉన్నవి. వానిని వెలికితీసి భక్తజనులకు అందించుటయే గురుదేవులు శ్రీమాన్ ఎక్కిరాల కృష్ణమాచార్య తలపెట్టిన Krishna నవలా సప్తకము అను బృహత్ ప్రణాళిక. ఈ వరుసలోని నాల్గవ గ్రంథమే Garuda Kethanamu. అటువంటి ఈ గ్రంథములోని పదిహేడు అధ్యాయములు పూర్తి చేసుకున్నాము. పదునెనిమిదవ అధ్యాయములోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. ఉదయభానుని ప్రథమ కిరణములు హిమాచ్ఛాదితమగు నీలకంఠ పర్వత శిఖరముపై ప్రసరించి దానిని హిరణ్మయము గావించుచున్నవి. శిఖరము చుట్టూను ఏర్పడిన ప్రతిబింబము ఒక హేమ వలయము వలె చూపరులకు కన్పట్టుచున్నది. భానుని రథము ఆకాశమున ఆ పర్వతము యొక్క పైభాగమును అధిరోహించుచుండగా అచటి శిఖరములన్నీయూ వెండి ముద్దల వలె మెరసిపోవుచున్నవి. నీలకంఠ పర్వతపు ఉత్తరముఖమున ఉన్న ఒక గుహలో సర్పసూక్తములను సామమార్గమున గానము చేయుచు కొందరు బ్రహ్మచారులు ప్రాతః సమిధాదానము గావించుచుండిరి. అగ్నికార్యము సమాప్తమగు సమయమునకు వారికి ఎదురుగా ఉన్న ఆకాశమున సమీకృతమైన కాలమేఘము సహస్రఫణాయుతమగు ఒక సర్పాకారము ధరించి దర్శనమిచ్చెను. గుహాముఖమున పద్మాసనాసీనులై ఆ దృశ్యమును తదేక దృష్టితో పరికించుచున్న మైత్రేయుడు తనకు ఇరువైపులా పద్మాసనాసీనులై ఉన్న దేవాపి మరువులతో ఇట్లనెను: నేటి మన సర్పసూక్తముల గానమునకు సంతుష్టుడైన యజ్ఞస్వరూపుడే మన ఎదుట ఆదిశేషుడుగా దర్శనమిచ్చుచున్నాడు. దేవాపి మరువులు ఆ దిక్కును చూచి నమస్కరించిరి. ఇంతలో వారికి ఆ శేషుని పడగలపై సహస్రమణిదీపముల వలె మెరయుచున్న తారకా గణము కానుపించెను. అవి అన్నీయు ఒక వ్యూహము వలె కట్టుకొని కడకు తేజోయుతమగు ఒక మానవ దేహము యొక్క ఆకృతిగా ఏర్పడి దర్శనమిచ్చెను.
పసిమి బంగారు వన్నెతో ప్రదీప్తమగు దేహముగా, నీలాంబరమే వస్త్రముగా, నల్లని మొబ్బులే తన ముంగురులుగా భూమ్యాకాశముల నడుమ వ్యాపించి ఉన్న అతడు కరుణాయత లోచనుడై తమను వీక్షించుచు ఆశీర్వదించుచున్నట్లు వారికి అనుభూతమయ్యను. ఇంతలో మరువు అంటూ ఉన్నాడు, గురుదేవా, నేటి ఈ ప్రభాత సమయమున అయాచితముగానే సంకర్షణుని అనుగ్రహము మనపై ప్రసరించినది అనగా దేవాపి అంటున్నారు. వైకుంఠమున స్వామికి తల్పమై అతన్ని సేవించు ఈ మహానుభావుడు ఈనాడు మనకిట దర్శనమొసంగుటలో గల విశేషమేమి అని అడిగాడండి. అప్పుడు మైత్రేయుల వారు చెప్తూ ఉన్నారు, పూర్వావతారమున వాసుదేవుడు శ్రీరాముడుగా అవతరించినప్పుడు అతనిని అనుక్షణము వెన్నంటి సేవించిన మహాభాగ్యశాలి ఈ సంకర్షణుడు. ఇతని సాంగత్యమున సేవానిరతి వలన శ్రీరాముడు తన తండ్రిని కూడా మరచెనని తల్లి జానకీదేవియే పలికినది. తనపై ఇతనికి గల భక్తికి ముగ్ధుడై స్వామి ఈ అవతారమున ఇతనిని గౌరవించుటకై తన అన్నగా అవతరింపచేసెను. అంతకుముందు తమ్ముడండి, ఇప్పుడు స్వామి ఆయనని గౌరవించటం కోసమై అన్నగా అవతరింపచేశారట. వాస్తవమునకు వారి శరీరములే వేరు కాని వారిరువురు ఒకటే. స్వామి శేషి, ఇతడు శేషుడు. ఈ అవతారమును కూడా బాల్యము నుండి నిరంతరము తన తమ్ముని వెన్నంటి ఉండి వాత్సల్యపూరితమగు తన ప్రేమ సాగరమునందు అతనిని అభిషిక్తుని చేయుచున్నాడు. స్వామి అవతార ప్రయోజనములగు దుష్ట సంహారము, శిష్టరక్షణము, ధర్మ సంస్థాపనము మున్నగు కార్యక్రమములందు ఇతడు ప్రధాన పాత్ర వహించుచున్నాడు. వేణుగానము, గోపరిపాలనము మున్నగు బాల్యలీలలందును కూడా ఇతడు భాగస్వామి అయి నిలిచెను. వ్రజమందలి గోపగణములు వీరిద్దరినీ గూర్చి అభిన్నులుగానే అనుభవమునొందిరి. అగ్రజుడుగా అవతరించినను అంతరంగమున ఇతడు కూడా అనుజుని రూపములో ఉన్న స్వామికి భక్తుడు, శరణాగతుడు. అంటే తమ్ముడి రూపంలో ఉన్న Krishna డికి భక్తుట్టండి, శరణాగతుడట. అందువలన మిగిలిన వారిపై ప్రసరించు మాయ ఇతనిపై ప్రసరించదు. విద్యాభ్యాస విషయమున గాని, బలపరాక్రమ ప్రదర్శన విషయమున గాని స్వామి వలె ఇతడును అతిమానుషమైన విధముగా వర్తించుచున్నాడు. మునీశ్వరుల చేత ప్రశంసలు అందుకొనదగిన బ్రహ్మ విద్యాపారంగతుడైన మహాయోగీశ్వరుడే బలదేవుడు.
అనగా మరువు అడుగుతూ ఉన్నారు. తమ అనుగ్రహము వలన నేడు మేము స్వామి అంశగా అవతరించిన బలరాముని తత్వమును సమగ్రముగా దర్శింపగలిగితిమి. అతడు నిర్వర్తించిన విశేష కార్యములను తమరి నుండి విన కుతూహలముగా ఉన్నది అనగా మైత్రేయుడు చెబుతూ ఉన్నారు. తన ఇరువది ఏండ్ల ప్రాయమున తమ్మునితో కలిసి మధురపై జరాసంధుని దండయాత్రలను కొన్నిటిని భగ్నము చేసిన పిమ్మట భార్గవ రాముని సూచనపై రైవతకము మున్నగు ప్రదేశములను పరిశీలించి ఇతడు మధురకు వచ్చెను. అప్పుడు Krishna ని అనుమతితో బలరాముడు వ్రజగోకులమునకు ఏగెను. అచటి వారెల్లరూ ప్రసన్నవదనులై అతనికి ఎదురేగి కుశల ప్రశ్నలు వేసిరి. యశోదానందులు తమను చూడవచ్చిన జ్యేష్ఠ కుమారుని ఎదకు హత్తుకొని అంకసీమయందు కూర్చుండబెట్టుకుని అతని బాల్యమునందు వలెనే ముద్దాడి ఆశీర్వదించిరి. అతనిని వీక్షించుటకై విచ్చేసిన వృద్ధ గోపవనితలు అమిత వాత్సల్యముతో అతని కొరకు వెన్నమీగడలు మధుర పదార్థములు తెచ్చి తినిపించిరి. సమవయస్కులైన గోపకులు గోపికా స్త్రీలను అతనిని పరివేష్టించి బాల్యమునందు వలెనే అతనితో సరసగోష్ఠిలో ఉండిరి. వారెల్లరూ Krishna ని గురించి అతని రాకను గురించి ప్రశ్నించిరి. బాల్యమున బలరామకృష్ణులతో తమ క్రీడలు వెన్నమీగడలు భుజించుట మొదలగు అంశములను స్మరించి Krishna డు కూడా ఇట్లు స్మరించుచున్నాడా అని అడిగిరి. కొందరు గోపికలు బలరాముని Krishna దామోదర అనియే సంబోధించిరి. ఇట్లు అనేక విధముల వారు తమ ఆనందమును బలరాముని ఎదుట ప్రకటించిరి. మీ బంధుజనముతో ఆనందముగా గడుపుచున్న మీ ఇరువురకు ఎప్పుడైనా తాము జ్ఞప్తికి వచ్చుచున్నామా అని అడిగిరి. అంతా వారితో బలరాముడు ఇట్లు పలికెను. అచ్చట యాదవులందరూ మా బంధుజనులే అయినప్పటికీ మీరే ఎప్పటికీ మాకు ఆత్మీయ బంధుజనము. మా బాల్యమునందు అంతయు మీతోడి క్రీడలతో మీ మధ్యన పెరిగిన వారము. మీతోనే గోవులను మేపుచూ తిరిగెడి వారము. మాయందు తరుగని అనురాగమును నెరపు మిమ్ములను మేమెట్లు మరువగలము? మేము ఎంత పెద్దవారమైనను ఎంత మహాకార్యములు సాధించువారమైనను మా హృదయములు మీ చెంతనే ఉండును. మీరు మాయందును మేము మీ యందును ఉండగలము.
ఈ మాటలు వినుచు దివ్యలోకములందు సంచరించుచున్న దేవాపి కంఠము నుండి అప్రయత్నముగా ఈ మాటలు వెలువడినవి. ఏం మాటలండి అవి? సంకర్షణుడు వాసుదేవుడు అని అప్రయత్నంగా ఆయన నోట వెంట వెలువడ్డాయటండి ఆ మాటలు. మైత్రేయుడు మందహాసముతో మరలా తన సంభాషణను ప్రారంభించెను. బలరాముడు గోపకులతో కలిసి బృందారణ్య సీమలలో విహరింపబోయెను. అచట కదంబ వృక్షముల నుండి వచ్చుచున్న సుగంధము అతనిని ఆకర్షించెను. వరుణదేవుని ఆజ్ఞతో వారుణి అను సుగంధపూరితమగు ద్రవము అచటి కదంబ వృక్షముల తొర్రలలో ప్రవేశించి సుగంధమును విరజిమ్ముచుండెను. తేనె వంటి తీయనైన ఆ ద్రవమును బలరాముడు ప్రీతితో మెండుగా త్రావెను. దాని ప్రభావముచే అతని శరీరమునందు అంతటను స్వేదబిందువులు ప్రభవించెను. అతడు అంతటా స్నానము చేయ సంకల్పించి దూరముగా ప్రవహించుచున్న యమునను తన సమీపమునకు రావలసినదిగా ఆదేశించెను. నదీ రూపమున ఉన్న యమున స్పందింపకపోవుట చేత నాగేటి మొనతో యమునా ప్రవాహమును అతడు ఆకర్షించి మరలించెను. అంతటా యమున ఒక దివ్యకాంత రూపమున అతని ఎదుట నిలిచి ప్రార్థింపగా అతడు ఒక పాయను మాత్రము తన వైపు నుండి ప్రవహించునట్లు చేసి మిగిలిన నదీ జలములను యథాపూర్వకముగా విడిచిపెట్టెను. అప్పుడు మరువు అడుగుతూ ఉన్నాడు, కేవలము తన స్నానము కొరకే ఒక నదిని బలదేవుడిట్లు మరలించినా లేక ఇందేమైనా ప్రత్యేక కారణము ఉన్నదా అనగా మైత్రేయుల వారు చెప్తూ ఉన్నారు. బృందారణ్య ప్రాంతములందున్న భూముల సారమును పెంచి పంటలను సమృద్ధిగా విస్తరింపచేయుటకు నదీ జలములను అటువైపునకు అతడు మరలించెను. ఇతడు కృషీవలుడు కనుకనే నిరంతరము అతని చెంత హలముండును. ప్రజలకు పాడి పంటలే వాస్తవమైన సంపద అని తెలియచెప్పి వారిని కృషికర్మ గోపాలనముల నుండి విముఖులు కాకుండా కాపాడుటకే సంకర్షణుడు కృషీవలుడుగాను వాసుదేవుడు గోపాలుడుగాను చరించిరి. బలరాముడు హలమును ఆయుధముగానే కాక కృషికర్మకై ఎక్కువగా వినియోగించెను. ఇతడు జనకుని వంటి రాజర్షి. బృందావనమున ఈ మహాకార్యమును నెరవేర్చి అతటి గోపబృందము వద్ద సెలవుగైకొని బలరాముడు మధురకు ఏగి తన రాకకై వేచియున్న తమ్మునికి ఈ వృత్తాంతమును వివరించెను.
అనగా దేవాపి అడుగుతూ ఉన్నాడు. సంకర్షణుని అద్భుత చరిత్రను ఇంకను వినవలెనను కుతూహలముగా ఉన్నది అనగా మైత్రేయుల వారు చెప్తూ ఉన్నారు. అతడు నెరపిన మహాద్భుతములు ఇన్ని అన్ని అని వర్ణింపజాలము. అయినను మరి ఒకటి వివరించెదను. ధార్తరాష్ట్రులలో జ్యేష్ఠుడగు దుర్యోధనుడు తన కుమార్తెయగు లక్ష్మణ యొక్క వివాహము చేయ నిశ్చయించి స్వయంవరము ప్రకటించెను. అతడు చాలా దేశముల రాకుమారులను ఆహ్వానించెనే కాని యాదవ కుమారులను మాత్రము స్వయంవరమునకు ఆహ్వానింపలేదు. ఈ స్వయంవరము నెరపు సమయమున పాండునందనులు ఇంద్రప్రస్థమున రాజ్యమేలుచుండిరి. దుర్యోధన పుత్రికయగు లక్ష్మణ మనస్సు మాత్రము జాంబవతేయుడగు సాంబుని యందు లగ్నమై ఉన్నది. అంటే శ్రీకృష్ణుడి కుమారుడు సాంబుడండి. ఆ సాంబుడి యందు ఈవిడ మనసు లగ్నమై ఉందట. ఎవరండి ఈవిడ? దుర్యోధనుడి కుమార్తె లక్ష్మణ అంటున్నారు. ఈ సంగతి తెలిసిన పరాక్రమశాలియగు సాంబుడు ఒంటరిగానే స్వయంవర సభా మంటపమునకు చేరుకొనెను. స్వయంవరము ప్రారంభమైనంతనే రాకుమారియగు లక్ష్మణ అతని రాకను గుర్తించి సంతసమంది స్వయంవర పుష్పమాలను అతని కంఠమున అలంకరింపచేసినది. అతడు కూడా సంప్రీతుడై అతడి పెద్దలకు అభివాదము చేసి తాను ఆమెను పరిణయమాడుటకు అంగీకరించినట్లు వెల్లడించెను. కాని అతడు రాజ్యార్హత లేని యదువంశమున జనించిన వాడగుట వలనను, ప్రధానముగా పాండవుల ప్రియ సచివుడగు Krishna ని పుత్రుడగుట వలనను దుర్యోధనాదులు అందులకు నిరాకరించిరి. అంతటా సాంబుడు లక్ష్మణను వెంటనిడుకొని వేగముగా బయలువెడలి ఆమెతో కలిసి రథమునెక్కెను. దానిని చూచి క్రుద్ధులైన దుర్యోధనాదులు సాంబుని పట్టి బంధింతుని గావించినచో యాదవులు తమని ఏమీయూ చేయలేరని భావించిన మదాంధతతో అతని రథమును వెంబడించిరి. ఆపై అసహాయ శూరుడగు సాంబుడు ప్రచండ పరాక్రమమును ప్రదర్శించి తనతో పోరిన వారెల్లరను ఓడించెను. అంతటి మహావీరులు కూడా అతనిని ఏమియూ చేయజాలక సిగ్గుతో చింతాక్రాంతులైరి. చివరకు వారెల్లరూ కలిసి యోచించి ఒక్కుమ్మడిగా అతని పై బడిరి. ఒకరు రథమును, మరి ఒకరు సారథిని, ఇంకొకరు హయములను నేలగూల్చిరి. ఇంతలో మరి ఒకరు అతని వింటిని త్రుంచి వైచిరి. అట్లు నిరాయుధుడై నేలపై నిలిచిన సాంబుని బంధించి లక్ష్మణను అతనిని హస్తినాపురమునకు గొనిపోయిరి. అనగా మరువు అడుగుతూ ఉన్నారు.
ఆ సమయమునకు వాసుదేవుడు ఎటనుండెను? ఈ వార్త ద్వారకావాసులకు ఎట్లు చేరినది? అప్పుడు వారేమని నిర్ణయించిరి అనగా మైత్రేయుల వారు చెబుతూ ఉన్నారు. స్వయముగా దేవర్షియగు నారదుడే ఈ వృత్తాంతమును వాసుదేవునకు ఎరింగించెను. అంతటా ఈ విషయమును యాదవులెల్లరికీ తెలిపి వాసుదేవుడు ప్రభువగు ఉగ్రసేనుని అనుమతిపై యాదవ సైన్యమును వెంటనిడుకొని హస్తినకు పోవుటకై సమాయత్తుడయ్యెను. అంతటా బలభద్రుడు బంధుజనులతో పోరు వలదనియు తాను స్వయముగా హస్తినకు పోయి శాంతి మార్గముననే సాంబుని విడిపించి లక్ష్మణ సమేతునిగా కొనివత్తునని వారితో పలికెను. Krishna అందుకు అంగీకరించెను. Balarama ఉద్ధవుని, కొందరు వంశవృద్ధులను, సద్విప్రులను వెంటనిడుకొని తన హేమరథమును అధిరోహించి హస్తిన పరిసరములకు చేరెను. అచ్చట ఒక వనమునందు ఫలవృక్షఛాయలో చంద్రకాంత శిలా ఫలకముపై వసించి ఉండెను. కౌరవులకు తన రాకను తెలుపుటకై వారి వద్దకు ఉద్ధవుని పంపెను. అంతటా భీష్మ ద్రోణ బాహ్లికాదులగు పెద్దలను వెంటనిడుకొని దుర్యోధనాదులు బలదేవుని చేరవచ్చి అతనికి అర్ఘ్యపాద్యాదులిచ్చి కుశల ప్రశ్నలు వేసిరి. ఆపై బలదేవుడు వారితో ఇట్లనెను: మా కుమారుడగు సాంబుని దుర్యోధనుని కుమార్తెయగు లక్ష్మణ స్వయంవర మంటపమున వరించినది. అంతటా అతడు ఆమెను పరిణయమాడుటకు అంగీకరించెను. దీనిని మీరు నిరాకరించిరి. అందుచేత అతడు ఆమెను రథముపై నిడుకొని ద్వారకకు బయలుదేరెను. ఇది క్షత్రియోచిత కార్యమే కాని ధర్మ విరుద్ధము కాదు. అతనితో పోరి ఓడిన మీరు నిర్లజ్జగా మూకుమ్మడిగా అతనిని చుట్టుముట్టి మాయోపాయముతో అతనిని బంధించిరి. ఇది దోషసహితమగు చర్య. మీరు మాకు బంధుజనులగుటం చేసి మా ప్రభువగు ఉగ్రసేనుడు మీ దోషమును మన్నించి శాంతియుతముగా కార్యసాధన నెరపుమని నన్ను పంపెను. కనుక మీరు మా కుమారుని మీ కుమార్తెను మా వెంట పంపుట సముచితము అన్నాడండి. అప్పుడు మళ్ళీ దేవాపి అడుగుతూ ఉన్నాడు, బలభద్రుని పలుకులను దుర్యోధనుడు అంగీకరించెనా అనగా మైత్రేయుల వారు చెప్తూ ఉన్నారు. ధనము, అధికారము, బలమునకు ప్రాధాన్యమిచ్చు దుర్యోధనుడు ఎట్లంగీకరించును? అతడు బలరాముని ధిక్కరించుచు తన వారి వైపునకు తిరిగి ఇట్లు పలికెను: రాజ్యార్హత లేని ఈ యాదవులు మన హస్తినాపుర ప్రభువుల దయాదాక్షిణ్యముతో రాజ్యభాగములను అనుభవించుచున్నారు. అట్టివారికి అర్ఘ్యపాద్యములను ఇచ్చుటయే పెద్ద గౌరవము. వీరు మనతో సమానులే ఎట్లగుదురు?
కనుక మనతో వియ్యమందుటకు వారర్హులు కారు. మనలకు ఆజ్ఞ ఇచ్చునంతటి వాడా ఈ ఉగ్రసేనుడు? భీష్మ ద్రోణ కర్ణాది మహావీరులచే బంధితుడైన సాంబుని దేవేంద్రుడైనా విడిపింపచాలడు. ఇట్లు పలికి బలరామునితో ఒక పలుకైనా పలుకక దుర్యోధనుడు తన బలగముతో రాజభవనమునకు మరలిపోయెను. మరువు అడుగుతూ ఉన్నాడప్పుడు. అంతటా శాంతవర్తనుడగు బలరాముడు ఏమి చేసెను అని అడిగాడండి. అప్పుడు మైత్రేయుల వారు చెప్తూ ఉన్నారు. అంతటా బలరాముడు తన వెంట వచ్చిన ఉద్ధవాదులతో ఇట్లు పలికెను. సిరి సంపదలు తలకెక్కి ఈ కౌరవులు మదాంధులైనారు. రాజ్యార్హత లేని యాదవులకు రాజ్యపాలనము Krishna ని దయ వలన ప్రాప్తించినది గాని వీరి వలన కాదు. Krishna భగవంతుడనియు బ్రహ్మరుద్రాదులు కూడా అతని అనుచరులనియు వీరికేమి తెలియును? ఇప్పుడు నేనీ భూమిని కౌరవరహితము చేయుదును. వీరి ఎడల సామమార్గము పనిచేయదు. దండోపాయమే వీరికి తగినదని Krishna సూచించినను బంధువులతో పోరెందుకని తలంచి నేనిట్లు వచ్చి తిని. Krishna చెప్పినదే దీనికి పరిష్కారము. ఇట్లు పలికి బలభద్రుడు దివ్య మహిమాన్వితమైన తన హలమును ఆయుధముగా చేతబూని బ్రహ్మమంత్రముచే అభిమంత్రించి హస్తినాపురము యొక్క అంత్యభాగమున నాగలిని ఉంచి తన భుజబలముతో ఆ నగరమును పెకలించి యమునా ప్రవాహమున పడవైచ ఉద్యుక్తుడయ్యను. అంతటా ఆ నగరము దక్షిణము నుండి ఉత్తరమునకు ఒరిగెను. పురజనులు భూకంపము వచ్చినట్లు భావించి భయగ్రస్తులై కేకలిడిరి. ఈ ఉపద్రవము బలభద్రుని కోపము వలన కలిగినదని భీష్మాదులు గ్రహించిరి. దీని నుండి రక్షింపబడుటకు వేరొక మార్గము లేక భీష్ముడు దుర్యోధనాదులను సాంబుని లక్ష్మణులను వెంటనిడుకొని వచ్చి బలరాముని చేరిరి. తమ అపరాధమును మన్నించి తమను రక్షింపుడని వారు బలరాముని వేడిరి. భీష్ముడు దుర్యోధనునిచే బలరామునికి మ్రొక్కించి అతనిని అనంతునిగా కీర్తించి పూజింపచేసెను. వారి తప్పులను మన్నించి బలరాముడు శాంతించెను. పిమ్మట దుర్యోధనుడు అల్లుని సాదరముగా బలరాముని వెంట పంపెను. వారిని వెంటబెట్టుకుని ద్వారకను చేరిన బలరాముడు ఈ వృత్తాంతమును ఎల్లరకు వినిపించెను. అనగా అప్పుడు దేవాపి అడుగుతూ ఉన్నారు, బలదేవుడు వ్రజవాసులతో గడిపిన విధానమును, దురాత్ముల గర్వాంధతను అణుచు విషయమును, శిష్టరక్షణము చేయుట యందు ఆసక్తిని వినినప్పుడు వాసుదేవుడును బలదేవుడును అభిన్నులు అను విషయము స్పష్టమగుచున్నది. ఆయన దుష్ట సంహార లీలను గూర్చి ఇంకను వినవలెనని కుతూహలముగా ఉన్నది అనగా మైత్రేయుల వారు చెప్తూ ఉన్నారు. సంకర్షణుడు అన్న వాసుదేవుని మరి ఒక రూపమే కదా, అందువలననే బలదేవుని స్మరణ మనకు వాసుదేవుని సాన్నిధ్యమును ప్రసాదించుచున్నది. ఇప్పుడు ఆ రోహిణీనందనుని మరి ఒక వృత్తాంతమును స్మరించెదము. ద్వివిదుడు అను ఒక వానరుడు అతి బలవంతుడై మెలగుచుండెను. ఇతడు రఘురాముని సఖుడగు సుగ్రీవునికి సచివుడుగా మెలగిన ద్వివిదుని వంశమున జనియించి అదే నామమును కలిగి ఉన్నాడు. కాని త్రేతాయుగమునందలి వానరుల వలె కాక ఇతడు దేవతలను ద్వేషించుచు రాక్షసులకు మిత్రుడై రాక్షస కృత్యములకు ఉపక్రమించెను. శ్రీకృష్ణుని చేత హతుడైన నరకాసురునికి ఇతడు పరమమిత్రుడు. మొదటి నుండి ఇతడు అనేక హింసాత్మక చర్యలను సాగించుచున్నాడు. తన మిత్రుని వధకు ప్రతీకారముగా Krishna పై ఇతడు పగదీర్చుకొనదలచెను. మునులు చేయు యజ్ఞములను ధ్వంసము గావించెను. సాధువర్తనులైన వారిని వధించెను. Krishna ని ఏలుబడిలో నున్న పురములను జనపదములను దహించి వేసెను. నదులను ఉపవనములను సరస్సులను పాడు చేసెను. గోబృందములను చికాకు పరచెను. పెద్ద పెద్ద ప్రాసాదములను కూలగొట్టెను. అప్పుడప్పుడు జనావాసములపై పర్వతములను పడవైచి విధ్వంసకాండను సృష్టించెను. పర్వతముల శిలలను సముద్ర జలములందు పడవైచి ఆ జలములను క్షోభింపచేసెను. అట్లు అతనిచే క్షోభకు గురి అయిన సముద్రమునందు ఎత్తైన వేగవంతములగు కెరటములు లేచి తీరముల గల గ్రామములను ముంచివైచెను. కామరూపి అయిన ఆ వానరుడు పంటలను నాశనము చేసెను. స్త్రీ పురుషులను అపహరించి కొండ గుహలలో దాచిపెట్టి గుహద్వారములను మూసివేసి వారిని బాధించెను. ఒకనాడు ఆతనికి ఒక వనమునందు మధుర సంగీతము వినిపించెను. ఆ వనము రైవతగిరికి సమీపమున కలదు. ద్వివిదుడు అతడకు చేరి అతట నీలవర్ణపు వస్త్రములను ధరించి వారుణి అను మధువును సేవించుచు తనను పరివేష్టించియున్న సుందరీమణులు ఆలపించుచున్న గానమును ఆలకించుచున్న బలరాముని చూచెను.
మహోన్నత దేహము కలిగిన బలరాముడు శరశ్చంద్రికా వీచికల వంటి దేహకాంతులతో అలరారుచుండెను. ద్వివిదుడు బలరామునికి ఎదురుగా ఉన్న వృక్షశాఖపైనెక్కి అతనిని వెక్కిరించుచు పళ్ళికిలించుచు తన తోకతో పదే పదే బలరాముని శరీరమును తాకుచు గర్వాంధుడై వర్తించుచుండెను. గోళ్లను కొరికి బలరామునిపై ఊయుచుండెను. ఈ విధముగా అనేకములగు దుష్కృత్యములు గావించుచున్న ద్వివిధునిపై బలరాముడు కోపించి ఒక రాతి గుండును విసరెను. వాడా గుండును తప్పించుకొని మదోన్మత్తుడై బలరాముని మధుపాత్రను వృక్షశాఖపైకి కొనిపోయి నేలపై విసిరిగొట్టెను. బలరాముడు తన ముసలాయుధమును చేతబూనగా ద్వివిదుడు ఒక పెద్ద శిలను బలరామునిపై విసరెను. దానిని బలరాముడు తన ముసలాయుధముతో వ్రక్కలు చేసెను. అంతటా అమిత బలవంతుడగు ఆ వానరుడు పెద్ద వృక్షమును పెకలించి బలరాముని ఛాతిపై మోదెను. ఆపై బలరాముడు మహోగ్రుడై ముసలముతో వాని శిరముపై ఒక పెట్టున మోదగా శిరము బ్రద్దలై రక్తము సెలయేరువలే ప్రవహించెను. అతడు భూమిపై బడి ప్రాణములు విడిచెను. అంతరిక్షము నుండి దేవతలు బలరామునిపై పుష్పవృష్టి కురిపించిరి. సంకర్షణుని మహిమలను మరికొన్నిటిని తరువాతి కాలమున తెలిసికొందము. ఇప్పుడు మన మాధ్యందిన దైవ కార్యములకు సమయమైనది. ఇట్లు పలికి మైత్రేయుడు దేవాపి మరువు కార్యోన్ముఖులైరి అనంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. మనము కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపటి రోజున మనము పంతొమ్మిదవ అధ్యాయములోనికి ప్రవేశిస్తాము అని సవినయముగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.